కొన్ని పురాతన ఆలయాలకు సంబంధించిన విషయాలను తెలుసుకునేందుకు ఎంతో మంది రీసెర్చ్ చేసినా వాటి మిస్టరీలు వీడలేదు. ఆ కోవకు చెందినదే చిదంబరం నటరాజస్వామి ఆలయం. మన దేశంలో ఉన్న చారిత్రాత్మక ఆలయాల్లో ఇది ఒకటి. పరమశివుడు నటరాజస్వామి రూపంలో దర్శనమిచ్చే ఏకైక ఆలయమిది. పరమేశ్వరుడు ఆనంద తాండవం చేస్తూ ఇక్కడ నటరాజుగా వెలిసినట్లు పురాణ కథలు చెబుతున్నాయి. పంచభూతాలలో ఒకటైన ఆకాశతత్వానికి ఈ ఆలయాన్ని ప్రతీకగా పరిగణిస్తారు. వాయువుకి ప్రతీకగా శ్రీకాళహస్తి, భూమికి ప్రతీకగా కంచి ఏకాంబరేశ్వరుణ్ణి చూస్తారు. ఇక్కడ విశేషమేంటంటే ఈ మూడు ఆలయాలు ఒకే రేఖాంశంపై ఉంటాయి. శాస్త్రీయంగా 79 డిగ్రీల 41 నిమిషాల రేఖాంశమున్నట్లు నిర్ధారణైనట్లు శాస్త్రవేత్తలు కూడా ధృవీకరించారు. 40 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న చిదంబర ఆలయానికి వెళ్లే భక్తులకు కొత్త అనుభూతి కలుగుతుంది. నటరాజస్వామిని దర్శనం చేసుకుని బయటకు వచ్చాక వెనక్కి తిరిగి చూస్తే గోపురం మన వెనకే వస్తున్న అనుభూతి కలుగుతుంది. ఇది ఇక్కడి వింతల్లో ఒకటి. ఈ ఆలయ గోపురాన్ని 21,600 బంగారు రేకులతో తాపడం చేశారు. ఇందుకోసం 72,000 బంగారు మేకులని వాడారు. ఈ 72,000 మేకులని మనిషి శరీరంలో నాడులకు ప్రతీకగా భావిస్తారు. ఈ ఆలయంలో ఉన్న 9 ప్రవేశ ద్వారాలు మానవ శరీరంలో ఉండే నవరంధ్రాలకు ప్రతీక. ఆలయంలో ఉన్న పొన్నాంబళాన్ని గుండెగా చూస్తారు. అక్కడికి వెళ్లాలంటే పంచాక్షర పడి ఎక్కాలి. ఈ ఆలయంలో నటరాజస్వామి విగ్రహ కాలి బొటనవేలు భూమి అయస్కాంత క్షేత్రానికి మధ్య బిందువని పాశ్చాత్య శాస్త్రవేత్తలు స్పష్టం చేశారు. కనుక సభలో ఉండే 4 స్తంభాలు 4 వేదాలకు, పొన్నాంబళంలో ఉండే 28 స్తంభాలు 28 శైవ ఆగమాలకు, 9 కలశాలు 9 రకాల శక్తికి, 18 స్తంభాలు 18 పురాణాలకు ప్రతీకలు. చిదంబరంలో నటరాజస్వామి నిజ దర్శనం కలగాలంటే ఎన్నో జన్మల పుణ్యం చేసుకుని ఉండాలంటారు. ఇక్కడ గర్భగుడిలో శివుడు నిరాకారుడిగా ఉంటారు. స్వామివారు తన దేవేరితో ఆనంద తాండవం చేస్తున్న యంత్రం ఒక గోడపై ఉంటుంది. ఆ స్థలాన్ని తెరతో కప్పి ఉంచుతారు. ప్రత్యేకమైన సందర్భాల్లో ఆ తెరను తొలగిస్తారు. ఆ ప్రదేశాన్ని శివోహంభవ అంటారు. శివ అంటే దైవం, అహం అంటే మనం, మన మనస్సు దైవంలో ఐక్యమయ్యే ప్రదేశమని అర్థం. శివుడు నిరాకారుడిగా కనిపించడమే ఈ చిదంబర ఆలయ రహస్యం.